ఏది ఫెసిలిటీ ఉంది దానికి సంబంధించి మనల్ని మనము ఓన్ చేసేసుకుంటున్నాం. మంచా చెడా అనేది పట్టించుకోవట్లేదు. కొన్ని సౌకర్యాలు అనేది కొన్ని సందర్భాల్లో వాడుకోవడానికి మాత్రమే లిమిట్ పెట్టారు అన్న విషయాన్ని మర్చిపోతున్నాం. ఏంటి దేని గురించి మాట్లాడుతున్నారనేసేనా? హోటల్స్ గురించి, oyo rooms గురించి. ఎందుకంటే మనం పని నిమిత్తం ఒకటే దగ్గర మనకు పని ఉండాలని ఉండదు. దానికి సంబంధించి కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు షెల్టర్ ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటికి ఇబ్బంది పడకూడదు అంటూ హోటల్ రూమ్స్ అనేది వచ్చాయన్న సంగతి తెలిసిందే. పనిని చూసుకొని ఆ పని అయిపోయిన తర్వాత కేవలం అంటే ఒక జాబ్ పరంగా లేకపోతే ఒక కుటుంబంతో వెళ్ళినప్పుడు ఇలాంటి ఒక అకేషన్స్కి మాత్రమే గతంలో హోటల్స్ అనేవి వాడుకునే వాళ్ళన్న విషయం అందరికీ తెలిసిందే. అదే మనం అప్డేట్ అవుతున్నాము, ప్రపంచం పరిగెడుతుంది, ఏ దేన్ని ఎలా వాడుకోవాలో అంతకు మించి వాడుకుంటున్న సందర్భాలు మనం చూడడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఓయోలో అరాచకాలు అంటే హోటల్స్లలో అరాచకాలు ఏ రకంగా ఉన్నాయి, వాటిని ఏ రకంగా వాడుకుంటున్నారు, ముఖ్యంగా స్టూడెంట్స్, అవివాహితులు, లేకపోతే ఇంకా అడల్టరీ నేరం కాదు అని చెప్పినప్పటి నుంచి దానికి కేంద్రంగా వాడుకుంటున్నారన్న విషయం అయితే మనందరికీ తెలిసిందే. వీళ్ళ అవసరాల్ని సదరు హోటల్స్ వాళ్ళు ఏ రకంగా బిజినెస్ చేసుకుంటున్నారు అంటే మంచి పద్ధతిలో చేసుకుంటే నిజంగానే ఎవరు తప్పుపట్టరు. కానీ వాళ్ళని బెదిరించడము, వాళ్ళ అవసరాలకు వీళ్ళని లోబర్చుకోవడము, అమాయకుల్ని బలి చేయడము, మహిళల్ని టార్గెట్ చేయడము, కుటుంబాలను రోడ్డుకి ఇచ్చడం, ఇది టార్గెట్గా నడుస్తుంది. ఇంత జరుగుతున్నా సమాజం మారుతుందానంటే అది మారట్లేదు. ఎక్కడ తప్పు జరుగుతోంది? పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు, వాటిపైన నిఘా ఉండట్లేదు, ఇష్టానుసారం నడిపిస్తున్నా కూడా పట్టించుకున్న నాదుడు లేడు. అంటే పైసామే పరమాత్మ అన్నట్టుగా నడుస్తుంది. మరి ఈ అరాచకాలకు అసలు చెక్ ఎలా పడుతుంది? దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి A P journalist union state president Annapureddy గారు, అలాగే అడ్వకేట్ శరత్ గారు జూమ్లో మరి కాసేపట్లో మనకు అందుబాటులోకి రాబోతున్నారు. ప్రస్తుతానికి మనకు స్టూడియోలో అన్నపరెడ్డి గారు ఉన్నారు. ముందుగా వీటికి సంబంధించి ఆయన ఏమంటారో ఆయన మాటలో తెలుసుకుందాం. అన్నపరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చూస్తున్నాం అంటే టెక్నాలజీ అప్డేట్ అవుతున్న కొద్దీ మన నెత్తి మీద మనమే చేతులు పెట్టుకుంటున్నాం అనేది క్లియర్ కట్గా తెలుస్తున్నా. ప్రస్తుతము ఈ కల్చర్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. దీని గురించి ముందు మీరు ఏమంటారు?
అంటే మీరు అన్నట్లుగా టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే కొంది facilities, luxury, ease of accessibility. అంటే గతంలో ఏదైనా ఒక వస్తువు మనం కావాలనుకున్నప్పుడు general mentality of psychology of Indian culture ఏంటంటే feel and touch then buy. మనం చూసి వస్తువును కొని బేరమాడి ఆ వస్తువును మనం తీసుకున్నప్పుడే మనకు ఒక రకమైన సంతృప్తి, మనం ఇది చూసామనేటువంటి పరిస్థితి నుంచి I was in U S, నేను పద్నాలుగు సంవత్సరాలు నేను యూఎస్లో ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చి పదిహేళ్ళు అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ఈ కామ్ ఈ కామర్స్ మార్కెట్ ట్రెండ్ని అమెజాన్ కానివ్వండి, లేకపోతే అక్కట్లో బెస్ట్ బై కానివ్వండి, ఈ కామర్స్ ట్రెండ్ని చూసిన తర్వాత అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే అమెరికా లాంటి దేశాల్లో ఇవన్నీ ఉన్నాయా లేవా, లేకపోతే పాశ్చాత్య దేశాల్లో ఉన్నాయా అంటే ఇటువంటి సౌకర్యాలన్నీ అక్కడ కూడా ఉన్నాయి.
ఓకే.
కానీ సౌకర్యాలు ఉన్నా కూడా అక్కడ పరిధి ఎందుకు దాటట్లేదు, ఇక్కడ ఎందుకు విచ్చలవిడితనం వస్తుంది అంటే the fear of law, fear of law, land of the laws.
Okay.
ఏ ప్ర ఏ దేశంలో అయినా కూడా చట్టాలు ఒకటే, కానీ చట్టాలు అమలు చేసే ప్రక్రియలో ఈ కామర్స్ ప్రక్రియ ఏదైతే వచ్చిందో అది హోటల్ కావచ్చు, లేకపోతే రోడ్డు మీద వెళ్ళటానికి మనం వాడే ఓలా యాప్ కావచ్చు, లేకపోతే రైడర్ యాప్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మనం దాన్ని భారతదేశం, భారతదేశ నాయకులు, భారతదేశం ప్రజలు ఎలా చూస్తున్నామంటే కేవలం we are looking it as an convenience మాత్రమే. ఆ కన్వీనియన్స్ చూస్తున్నాం కానీ చట్టానికి లోబడి దాన్ని దాని పరిమితికి మించి వాడకూడదు, ఈ పరిమితిలో వాడితే మనకి పెనాల్టీసు, పెనలైజేషన్స్, మనకి శిక్షలు, ఇవి స్క్రూట్నీలు, ఈ ఇన్స్పెక్షన్స్ ఇవి ఉంటాయి అనే విషయాన్ని అడ్మినిస్ట్రేషను మర్చిపోయింది, ప్రజలు మర్చిపోయారు. అందువల్ల ప్రతి విషయంలో కూడా మనకి ఏ చిన్న ఇప్పుడు oyo రూమ్లే మనం మాట్లాడుతూ ఉన్నాం, బేసిక్ బేసిక్ టాపిక్ ఇక్కడ oyo రూమ్ లాంటి ఒక లో కాస్ట్ హోటలింగ్ అనేటువంటిది మనం మాట్లాడితే లో cost hospitality. So why these people are getting attracted, ఎందుకు దీనికి ఎందుకు అవుతారు వాళ్ళంటే, మనం ఒక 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 ట్రావెల్ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక బేసిక్గా బిజినెస్ హోటల్స్ అనేవి రెండు మూడు రకాలు. రెండు మూడు రకాల్లో మొట్టమొదటిది ఏంటంటే business business hotels. Business hotels ఏంటంటే మనం ఒక ten day ten years fifteen years బ్యాక్కి వెళ్ళి చూస్తే మడత మంచాలు అద్దెకి ఇవ్వబడును, డార్మెటరీ రూములు వంద రూపాయలు యాభై రూపాయల్లో వాళ్ళకి సౌకర్యం ఏంటి. ఒక బిజినెస్ ఒక ఒక వ్యక్తి బిజినెస్ కోసం పక్క ఊరికి ట్రావెల్ చేసినప్పుడు అతనికి కావాల్సింది ఏంటంటే ఆ పూట స్నానం చేసి ఫ్రెష్ అయ్యి బయట కార్యక్రమాలు చూసుకొని మళ్ళీ సాయంత్రానికి బస్సు ఎక్కి వెళ్ళిపోవటానికి ఆ పరిమితికి మించి అతని బడ్జెట్లో చూసుకునే పరిస్థితి అది.
చూసుకున్నా, అవును అవును.
తర్వాత tourist hotels, tourist hotels like వీటిల్లో ఏంటంటే ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ స్టే చేసి వాళ్ళ ఆ ప్రాంతాల్లో చూసి రెండు మూడు రోజులు ఉండి వచ్చేటువంటి టూరిస్ట్ హోటల్స్. అయితే తర్వాత తరంలో తర్వాత వచ్చిన మార్పులు అనండి, మీరు చట్టంలో చెప్పినటువంటి అడల్టరీ రాంగ్ కాదనుకోవటం, లేకపోతే ప్రజల్లో వచ్చిన మార్పు కావటం, విచ్చలవిడితనం అనుకోండి, లేకపోతే ఇంకోటి అనుకోండి, వీటన్నింటినీ దీన్ని చట్టాలు ఎంతగా అమలు చేయాల్సినటువంటి వాళ్ళు ఎంతగా అమలు చేయలేకపోతున్నారో అదే సమయంలో కోర్టులను కూడా మనం అంతే రకంగా మనం మరి దాన్ని కామెంట్ చేయాలనుకున్నా చేయకూడదనుకున్నా విభిన్నమైన తీర్పులు ఈ ఇటీవలి కాలంలో. ఇప్పుడు ఒక పక్కనేమో మనము ప్రభుత్వాలు సనాతన ధర్మము లేకపోతే హిందుత్వం అని ఒక పక్కన కొన్ని పార్టీలు కొన్ని మనం చెప్పుకుంటా మనం చేయాలి మన ప్రభు మన హైందవ ధర్మం అని చెప్పుకుంటా వెళ్తున్న సమయంలోనే అదే సమయంలో ఇటువంటివి అంటే in the sense public convenience పేరుతోటి సమాజాన్ని చెడగొడుతుంది ఎవరయ్యా అంటే మళ్ళా ఈ నాలుగు స్తంభాలు అనుకున్నటువంటి ఈ నాలుగు అటువంటి పిల్లర్సే.
అదే ఈ నాలుగు పిల్లర్స్ మరి అసలు మీరు యాక్సెసిబిలిటీ ఇవ్వకుండా, ఒక సింపుల్గా చెప్పాలంటే ఒక సిగరెట్ ప్యాకెట్ మీద నీకు smoking is injurious to health అని ఎలా చెప్పారో, oyo రూములకు వెళ్ళటం హానికరం అని చెప్పాల్సిన పరిస్థితి కూడా వచ్చేటువంటి ఇది వచ్చింది.
ఓకే.
ఇక దానికి ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా oyo రూములు అని మనం వాడుతున్నాం. దీనికి ఒక గతంలో మరి ఈ మధ్యకాలంలో బాగా ఈ కామర్స్ వచ్చిన తర్వాత హోటల్ డిస్కౌంట్ డిస్కౌంట్ అనే కాన్సెప్ట్ మనకి గతంలో పెద్దగా లేదు. ఈ పదేళ్లలో ఈ కామర్స్ బిజినెస్ వచ్చిన తర్వాత నేను సేల్లో కొన్నాను. మేము ఇప్పుడు యూఎస్లో మేము మార్కెట్కి వెళ్తే వింటర్లో బట్టలు సమ్మర్లోను, సమ్మర్లో బట్టలు వింటర్లో కొనుక్కుంటే వంద రూపాయలు వంద వంద డాలర్ల సొక్కా మనకి ఇరవై డాలర్లు దొరికితే దాన్ని ఒక కన్వీనియన్స్ చాలా తక్కువ కొన్నామనే ఒక ఫీల్. ఏ వస్తువు కూడా ఏ వ్యాపారస్తుడు కూడా తనకు అను తనకు గిట్టుబాటు కాని రేటుకి అమ్మలేడు అనేది వాస్తవం.
ఓకే, అంటే కాదు సార్, ఇప్పుడు మీరు అన్న దాని ప్రకారం బిజినెస్ పరంగా దాన్ని మనం యాప్ చేసేసుకుందాం, ప్రాబ్లం లేదు.
వంద రూపాయలకి నేను
ఎందుకంటే మనం డబ్బులు ఇస్తాము, మనకు వస్తువు వస్తువు ఇచ్చేస్తాడు, యూజ్ అయిన రోజులు వాడుకుంటాం. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే పర్సనల్ లైఫ్లను కూడా పణంగా పెడుతున్నారు. ఎందుకు? దాని మీద నిఘా లేకపోవడము, అసలు ఎవరికి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి హోటల్స్ ఇవ్వాలన్నది అన్న కాన్సెప్ట్ లేకపోవడం, లోకల్లో ఉన్న వాళ్ళకి ఇస్తుంటే ఆ పర్పస్ ఏంటనేది ఆలోచించకపోవడం, ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా లోపల బగ్గులు పెట్టడము, వాళ్ళు వస్తున్న పర్పస్కి సంబంధించి ఎలా యూజ్ చేసుకోవాలో వాళ్ళని ఎలా దాన్ని బ్లాక్మెయిల్ చేయాలన్న పర్పస్లు కొనసాగుతుంటే ఎందుకని వాటిపైన నిఘా లేదని అనుకోవాలి.
ఇది ఒక్క హోటల్కి వ్యక్తీకరించలేము కదమ్మా. ఇవాళ మనం చూస్తున్నటువంటి దాంట్లో మన బట్టల షాపుల్లో వాటిల్లో పెట్టున్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే యథేచ్ఛగా చట్టాలను ఉల్లంఘించటం అనేటువంటి దాన్ని మనం ప్రధానంగా తీసుకోవాలి. అంటే వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి స్వతహాగా వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండాలి. బట్ ఇప్పుడు మీరు ఫస్ట్ ఏంటంటే సేమ్ లోకల్ క్యాండిడేట్ హోటల్కి ఎందుకు వచ్చాడు? If is not a traveller, business ట్రావెలరా లేకపోతే పర్పస్ మీద. ఇప్పుడు దాంట్లో యాజ్ పర్ the hotel రిజిస్టర్లో మనం చూసేది అంటే arriving from, where you are going, what is the purpose అనేటువంటి మూడు కాలమ్స్ జనరల్గా ఏ హోటల్ రిజిస్టర్లో అయినా నువ్వు ఎంటర్ చేయకుండా you cannot stay.
అవును అవును
But in that sense ఆ పరిస్థితుల్లో ఈడు ఇక్కడ హైదరాబాద్ వాడు హైదరాబాదులోనే హోటల్లో వేరే వ్యక్తితోటి ఇది ఆడగానే మగ్గగానే వీడు ఎందుకు అక్కడ ఉంటున్నాడు అనేటువంటి ఇంగిత జ్ఞానం అప్లై చేయాల్సినటువంటి అవసరం హోటల్ మేనేజ్మెంట్కి ఉందా లేదా అంటే, నాకు బిజినెస్ వచ్చేదాన్ని నేను ఎందుకు అవకాశాన్ని నేను వదులుకోవాలి, చట్ట ప్రకారమే చేస్తున్నాను కదా. ఇప్పుడు దానిలో రెండు రకాలు అంటే న్యాయపరంగా ఉందా, చట్టపరంగా ఉందా, ధర్మపరంగా ఉందా అంటే అది చట్టాలు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీరు చెప్పిన నేను మాట్లాడేటువంటి ఓఏ oyo rooms కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, వాళ్ళ వర్షన్ ఎలా ఉంది, మేము చట్టపరంగా వ్యాపారం చేస్తున్నాం. సరే, అదే సమయంలో ఇప్పుడు నేను కొంచెం కొంచెం బ్యా బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి మీరు పిలిచినా చూస్తే ప్రత్యేకమైన హాస్పిటాలిటీ చట్టాలు ఏమీ ఈ దేశంలో ఉన్నట్టు కనపడలా.
ఓకే.
ప్రత్యేకమైన హాస్పిటాలిటీ చట్టాలు ఇన్ the sense రెండు మూడు విషయాల్లోనే ఉన్నాయి. అదేంటంటే గెస్ట్ వస్తే పది పది అడుగుల దూరంలో ఉండి మాట్లాడాలా, వాడికి గౌరవం ఇవ్వాలా, వాడికి ఇచ్చిన దాన్ని అడిగిన ఇవ్వాలనేటువంటి విషయాల్లో అటువంటి ప్రస్తావన ఉంది తప్పితే, లేకపోతే ఇక లైసెన్సుల విషయానికి వస్తే simple shops and establishment licence, లేకపోతే ఫైర్ సేఫ్టీ లైసెన్సు, లేకపోతే మెడికల్ హెల్త్ హైజీన్ లైసెన్సు, ఇటువంటి చిన్న చిన్న విషయాలు తప్పితే హాస్పిటాలిటీ విషయాల్లో అంటే మరి నిజంగా కూడా మరి స్పేస్ స్పేస్ కన్స్టెంట్, కొన్ని చోట్ల చూస్తే మనం చిన్న చిన్న బెడ్లు తగిలి ఉంటాయి. ఇవన్నీ పక్కన పెడితే ఇవన్నీ పక్కన పెడితే twelve to twelve check in, twelve to twelve. ఇప్పుడు మధ్యాహ్నం ఎవరైనా ఒక ట్రావెలర్ ఒక ఊరికి ఒక పర్పస్ మీద బిజినెస్కి వచ్చాడంటే రాత్రి ట్రైన్ ఎక్కితే పొద్దున వస్తాడు, పొద్దున ఫ్రెష్ అయ్యి పనులు చూసుకొని మళ్ళీ రాత్రికి వెళ్ళేటువంటి పర్పస్లో ఈ oyo rooms e commerce business వచ్చిన తర్వాత twelve to twelve check in అంటే పొద్దున వచ్చిన వాడు రెండు రోజులు, సాయంత్రం వెళ్ళినా కూడా రెండు రోజులు బిల్లు కట్టే పరిస్థితికి వచ్చింది.
అవును,
అదే సమయంలో గంటల వ్యాపారం గంటల వ్యాపారం oyo రూములు లాంటి చోట గంటల వ్యాపారంలో మనం పబ్లిక్గా చూస్తూ ఉన్నాం, కపుల్స్ are welcome అనేటువంటిది చాలా చాలా చోట్ల ఇది. ఇప్పుడు ఒక గతంలో ఏంటంటే వెరిఫికేషన్, క్రాస్ వెరిఫికేషన్, మీ పక్కన వచ్చిన వాళ్ళు ఎవరు, మీ అమ్మటి వచ్చిన వాళ్ళు ఎవరు, మీకు వాళ్ళకి సంబంధం ఏంటి అని అడిగి ఇచ్చేటువంటి దాన్ని చట్టం అందామా, నైతికత అందామా?
నైతికత అనాలి.
నైతిక అనాలా, చట్టం అనాలా? చట్టము చట్టము చట్టములో నైతికత అవసరం లేదని చట్టం చెప్పినాక చట్టం వ్యాపారస్తుడు దాన్ని పాటిస్తాడా లేకపోతే వెళ్ళినోడు పాటిస్తాడా?
ఓకే,
ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడుంది? సగం ప్రాబ్లం కోర్టుల్లోనే ఉంది. ఇప్పుడు నీకు ధర్మం ప్రకారం.
సరే.